ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వెండితెరపై అడుగుపెట్టి హీరోయిన్ గా రాణించిన నటి సమంత. ఆమె నటనతో, అందంతో, అభినయంతో ఎంతో మంది అభిమానాన్ని పొందుతున్నారు. సమంత రూత్ ప్రభు నాగ చైతన్యను 2017లో ప్రేమ వివాహం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. పెళ్లైన తర్వాత కొంతకాలానికి ఈ జంట విడిపోవాలనుకోవడం ఆ విషయాన్ని అందరినీ షాకింగ్ కలిగించింది. మొత్తానికి ఇరువురు విడిపోయారు. విడాకుల అనంతరం అనారోగ్యంతో కూడా ఎంతో బాధపడ్డారు సమంత. అయితే సమంతకి సంబంధించి ఒక న్యూస్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. సమంత, నాగ చైతన్య రెండు సంప్రదాయాలలో వివాహం చేసుకున్నారు. రీసెంట్ గా క్రిస్టియన్ వెడ్డింగ్ కి సంబంధించిన గౌన్ ను బ్లాక్ అవుట్ఫిట్ గా మార్చుకున్నారని అందరికీ తెలిసిందే. లేటెస్ట్ గా ఆమె ఎంగేజ్మెంట్ రింగును కూడా సరికొత్తగా మార్చేసుకున్నారట. 3 క్యారెట్ డైమండ్ రింగ్ ని చైన్ పెండెంట్ గా ఆమె మార్చేశారు. రీసెంట్ గా చెన్నైలో జరిగిన ఒక ఈవెంట్ లోనూ తరచుగా ఆమె ఆ పెండెంట్ తోనే కనిపిస్తూ ఉండటం, ఆ ఫొటోస్ బాగా వైరల్ అవుతున్నాయి. సమంత ఐడియాకి నెటిజన్స్ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తున్నాయి.